యాదగిరిగుట్ట పురాతన గుహాలయంగా భక్తులకు సుపరిచితమైన ఆలయం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువైన యాదగిరిగుట్ట ఇప్పుడు కొత్త శోభను సంతరించుకుంది. తెలంగాణ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు కళ్ళ ప్రాజెక్టుగా పేరొంది 1200 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో 2015లో ప్రతిష్టాత్మకంగా ప్రారంభమైంది ఈ యాదాద్రి పునర్నిర్మాణం. 6 ఏళ్ల పాటు బాలాలయం పేరుతో భక్తుల దర్శనానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి మరీ ఈ ఆలయాన్ని విస్తరించారు. కృష్ణశిల సేకరణ నుంచి గోపుర స్వర్ణతాపనం వరకు పనులన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేశారు. ఈ ఆలయం కొండ మీద 4 ఎకరాల్లో రూపుదిద్దుకుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో చేపట్టిన ఆలయ విస్తరణలో భాగంగా నలుదిక్కుల పంచతల, సప్తతల గోపురాలతో ఆలయాన్ని విశాలంగా పునర్నిర్మించడంతో ఇప్పుడు అల్లంత దూరం నుంచే లక్ష్మీనరసింహుడు కొలువైన ఈ యాదగిరిగుట్టని, దానిపైన కనిపించే ఆలయ శిఖరాన్ని దర్శించుకోవచ్చు. యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయ నిర్మాణానికి 2 లక్షల టన్నుల కృష్ణశిలను ఉపయోగించారు. ఈ రాయిని ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా గురిజేపల్లి, గుంటూరు జిల్లా కమ్మవారిపాలెం నుంచి తీసుకొచ్చారు. ఈ రెండు జిల్లాల మధ్యన 20 కిలోమీటర్ల దూరంలో భూమిలో ఈ రాయి లభించింది. యాదగిరిగుట్ట చేరుకోగానే పెద్దగా వైకుంఠ ద్వారం భక్తుల్ని స్వాగతిస్తుంది. బాహ్య ప్రాకారంలో తిరుమాడ వీధులతో పాటు తూర్పు, ఉత్తరం, దక్షిణం, పడమర పంచతల రాజగోపురాలు, పడమర సప్తతల రాజగోపురంతో పాటు త్రితలం, విమాన గోపురాలను కృష్ణశిలలతో మహాద్భుతంగా తీర్చిదిద్దారు. చక్కటి ఆకృతులు, స్వర్ణవర్ణాలతో భక్తులను ఆకట్టుకునే విధంగా క్యూలైన్లు నిర్మించారు. గతంలో ప్రాకారాలు లేని ఆలయానికి ఇప్పుడు బాహ్య, అంతర ప్రాకారాలు నిర్మించారు. యాళీ ఫిల్టర్లతో పాటు అష్టభుజి మండపాలతో ప్రధాన ఆలయం కనువిందు చేస్తుంది. ప్రధాన ఆలయానికి ఉన్న చిన్న మంటపాన్ని రాజసం ఉట్టిపడేలా తీర్చిదిద్దారు వాస్తుశిల్పులు. దీని గోడలపైన, స్తంభాలపైన మాత్రమే కాదు, ఆఖరికి పైకప్పుని కూడా వదలకుండా 32 రూపాల్లో నరసింహస్వామి చిత్రాలను, ప్రహ్లాద చరిత్రను తెలిపే దృశ్యాలను చిత్రీకరించారు. తూర్పు రాజగోపురం గుండా ఆలయం లోపలికి ప్రవేశిస్తాం. రాజగోపురానికి రెండు పక్కలా నిలువెత్తు ఐరావతాలు, జయా విజయుల విగ్రహాలు మనకు స్వాగతం చెప్తాయి. ఆలయంలోనికి ప్రవేశించి కుడివైపుకు తిరిగి కొంచెం ముందుకు వెళ్తే త్రితల రాజగోపురం ఉంటుంది. గర్భగుడికి ప్రవేశ మార్గం ఇది. దానిలోంచి లోపలికి వెళ్తే అక్కడ కొన్ని మెట్లు దిగాల్సి వస్తుంది. లక్ష్మీనరసింహస్వామి స్వయంభూగా వెలిసింది ఈ రాతి గుహాని. ఆ గుహని ఏమాత్రం కదల్చకుండా చుట్టూ ఆలయాన్ని నిర్మించే క్రమంలో ఈ హెచ్చుతగ్గులు వచ్చాయి. అందుకే అక్కడ కొన్ని మెట్లు దిగేసరికి క్షేత్రపాలకుడైన ఆంజనేయస్వామి తొలి దర్శనం అవుతుంది. ఆంజనేయస్వామి దర్శనం తర్వాత కొన్ని మెట్లు కిందికి దిగి అష్టభుజి ప్రాకార మంటపంలో గండభేరుండ స్వామి దర్శనం చేసుకొని అక్కడి నుంచి మహామంటపంలోనికి ప్రవేశిస్తాం. మహామంటపం నుంచి ఎడంవైపుకు తిరిగితే స్వర్ణకాంతులతో మెరిసిపోయే గర్భగుడి మహాద్వారం కనిపిస్తుంది. సరిగ్గా ఆ ద్వారానికి పైన ఎత్తైన ఆ గోడ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ప్రహ్లాద చరిత్రను కళ్ళక్కట్టే చిత్రాలు మైమరిపించేస్తాయి.
వాటిని చూసుకుంటూ ముందుకు నడిచి స్వయంభువుగా గుహలో వెలిసిన మూలవర్లను దర్శించుకోవాలి. ఈ గర్భాలయంలో జ్వాలా నరసింహుడిగా, వేద నరసింహుడిగా, లక్ష్మీ నరసింహుడిగా స్వామి మూడు రూపాల్లో దర్శనమిస్తారు. దర్శనానంతరం బయటికి వచ్చి ఎడంవైపుకు తిరిగితే మహాముఖ మంటపం. విశాలంగా ఉన్న ఆ మహామంటపాన్ని చూస్తే ఏ రాజప్రసాదంలోకో అడుగుపెట్టిన అనుభూతి కలుగుతుంది. స్వామి దర్శనం తర్వాత అక్కడే వరుసగా ఉన్న ఉపాలయాల్లో లక్ష్మీదేవిని, ఆళ్వారులను దర్శించుకోవచ్చు. ఆ వరుసలోనే స్వామివారి శయన మంటపం ఉంటుంది. అందులో స్వామివారి కోసం బంగారు ఊయల కూడా ఉంది. రెండు మాడవీధులు చుట్టి ఆలయం బయటికి వచ్చేశాక ప్రసాదాల వితరణ కనిపిస్తుంది. ఒక పక్కగా స్వామివారి కోనేరు, మరో పక్కగా రథమంటపం మనకు కనిపిస్తాయి. ప్రసాదం తీసుకున్నాక మెట్ల నుంచి కొంచెం కిందికి దిగితే పునర్నిర్మించిన శివాలయం ఉంటుంది. వైష్ణవ ఆలయం నుంచి శివాలయంలోకి ప్రవేశించిన తక్షణం ఆ మార్పు స్పష్టంగా తెలిసేలా త్రిశూలాల డిజైన్తో తీర్చిదిద్దిన ప్రాకారం కనువిందు చేస్తుంది. పునర్నిర్మాణంలో భాగంగా యాదాద్రి ఆలయాన్ని మహాద్భుతంగా నిర్మించారు. ఈ ఆలయం బంగారు రంగులో దగద్దగాయమానంగా వెలిగిపోతుంటే అనిర్వచనీయమైన అనుభూతి కలుగుతుంది.